నమస్కారం మీరు చూస్తున్నారు హెచ్ఎన్ తిరుపతి జిల్లా పట్టణంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో మాఘ పూర్ణిమ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేపట్టారు భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చే భక్తుల కోసం దాతల దాతృత్వంతో అన్న ప్రసాద వినియోగ కార్యక్రమాలు నిర్వహించారు ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్న వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం నెల్లూరుకు చెందిన కట్టా సుజాతమ్మ వికాష్ లాసన ప్రియ నిశ్చల్ సీమన్ రఘు అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన సుమారు ఏడు వందల మందికి పైగా భక్తులు ఈ అన్న ప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు అనంతరం ఆలయ సాంప్రదాయం ప్రకారం దాతలకు అమ్మవారి పాదాల దగ్గర ఉంచిన చీర సార పసుపు కుంకుమలతో పాటు కండువలతో సత్కరించారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆలయంలో నిర్వహిస్తున్న అన్న వినియోగ కార్యక్రమానికి ఎంతో మంది దాతలు తమ దాతృత్వాన్ని అందించేందుకు ముందుకొస్తున్నట్లు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు ఈ కార్యక్రమంలో రామ్మోహన్ ఆవుల సుబ్బయ్య వెంపులూరు బాబురావు శరవణన్ సుధాకర్ స్వామి శ్రీరామ్ సుధాకర్ సుబ్రహ్మణ్యారెడ్డి ఆలయ కమిటీ సిబ్బంది నాగేశ్వరరావు సాయి వెంకట కృష్ణయ్య సుధీర్ సందీప్ కోసన కోటేశ్వరరావు రామయ్య ఆలయ పూజారి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు yeah కోట పట్టణంలో కలిసినటువంటి వరాల తల్లి ఎంతమందికో వారి కోరికలు తీర్చి ముందుకు సాగిస్తూ బోధం దక్కుతూ నేనున్నాను మీకు నన్ను నమ్ముకున్న వాళ్ళని ఏనాడు వెనక తగ్గ నేను అన్ని విషయాల్లో మీ ఆరోగ్యం ఇస్తూ ఐశ్వర్యాన్నిస్తూ అన్ని విషయాల్లో ముందంజ వేయిస్తూ నేనున్నాను నన్ను నమ్ముకోండి అని చెప్పేసి తెలుపుతున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో జరుగుతున్నటువంటి అన్న ప్రసాద వినియోగ కార్యక్రమం దేవస్థానం చైర్మన్ గారి నల్లపురెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో దాతల సహకారంతో ఎంతో చక్కగా ఈ అన్న ప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం వైభవపేతంగా ఆనందంగా రుచికరంగా అన్ని విధాల జరుగుతూ ఉంది ఈరోజు దాతలు నెల్లూరు జిల్లా కట్టా సుజాతమ్మ గారు వికాష్ లాస్యప్రియ నిచ్చల్ సిమన్ రఘు మయోన్ రామ్ గులపాటి శ్రీనివాసరెడ్డి గారు హిమ చంద్రశేఖర్ రెడ్డి గారు ఇలా దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది అన్న ప్రసాదం తీసుకున్నారు కావున దాతలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలకు ఓక భాగ్యాలు ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను ప్రార్థన చేస్తూ రోజు రోజు దినదిన అభివృద్ధి జరుగుతున్నటువంటి మన కోటమ్మ తల్లి దేవస్థాన ఆవరణలో ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను తోడ్పాటు అందజేస్తే అంతకన్నా పుణ్యం ఇంకా ఏమీ లేదు మనం ఎంత సంపాదించినా ఎంత దాచిపెట్టినా అది మటుకు మంది కాదు మనం ఖర్చు పెట్టిందే మంది అప్పుడే మనకు ఆనందాన్ని ఇస్తుంది అంతేగాని దాచిపెట్టి ఎవ్వరూ ఏమి మంచి పని చేసి సంతోషపడి ఆరోగ్యంగా ఉండడం మన పిల్లల భవిష్యత్తు కూడా అది ఎంత ఉపయోగపడుతుంది కాబట్టి కావున ఈ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ దాతయ్యి ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా అందరినీ ఈ మంచి సేవా కార్యక్రమాలకి ఆహ్వానిస్తున్నాం సాగి

Bow the bell. منره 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 جرمندي يو من صاحب نو واه يا يابا يابا ندان جا پر پر جرمندي جرمندي محمد 2200 باپورو మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి